ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము 7వ స్కందము 24వ అధ్యాయము. ఈ 24వ అధ్యాయంలో చండాలుని ఆదేశంతో హరిశ్చంద్రుడు శ్మశాన వాటికకు వెళ్ళటం మనం తెలుసుకుంటాము. మొత్తం 7వ స్కందంలోని 19వ భాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. శౌనకుడు సూత మహర్షిని ఇలా అడుగుతున్నాడు. మిగుల ఆదరణీయుడవైన సూత మహర్షి, చండాలుని ఇంటికి వెళ్ళి హరిశ్చంద్ర మహారాజు ఏమి చేశాడు? మీరి ప్రశ్నకు దయచేసి సమాధానం ఇవ్వండి అంటాడు. అప్పుడు సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. ద్విజవర, విశ్వామిత్రుడు వెళ్ళిపోయిన తర్వాత చండాలుని మనస్సు ఆనందంతో వికసించింది. విశ్వామిత్రుడికతడు అనుకున్న ధనాన్ని ఇచ్చివేశాడు. రాజును బంధించాడు. నీవిక అసత్యం ఆడవు కదా అని పలికి హరిశ్చంద్రుని బెత్తంతో కొట్టాడు. బెత్తముతో దెబ్బ తగలగానే అతని మనస్సు చలించిపోయింది. ఇంద్రియములు వ్యాకులత చెందాయి. ప్రియమైన బంధువుల వియోగము అతని హృదయమును కాల్చివేస్తూనే ఉన్నది. చండాలుడు హరిశ్చంద్రుని ఇంటికి తీసుకుపోయి కారాగారంలో పడివేశాడు. తాను స్వయముగా శాంత మనస్కుడై నిద్రించాడు. చండాలుని ఇంటి వద్ద కారాగారమునందు రాజైన హరిశ్చంద్రుని కాలము గడుస్తూ ఉన్నది. మహారాజు అన్నపానీయములను పరిత్యజించాడు. ఆయన నిరంతరము బలహీనురాలైన నా భార్య దయకు పాత్రురాలు. బాలకుడు అతి దీనముగా ఉండటాన్ని చూసి ఆమెకు అపార దుఃఖం కలుగుతూ ఉండవచ్చు. నా భార్య నన్ను స్మరిస్తూ రాజు మమ్మల్ని బంధవిముక్తుల్ని చేస్తాడు. ధనమును సంపాదించి తాను చేసిన ప్రతిజ్ఞకు అనుగుణముగా బ్రాహ్మణునకు ద్రవ్యము చెల్లిస్తాడు. ఏడుస్తున్న కుమారుని నన్ను కూడా దగ్గరకు తీసుకుంటాడు. అప్పుడు నేను ఆ స్వామి దగ్గరకు వెళ్తాను. అప్పుడు ఆ బాలుని కూడా దగ్గరకు తీసుకుంటాడు. ఈ విధంగా కురంగి వంటి సుందర నేత్రములు గల నా ప్రియురాలు ఆలోచిస్తూ ఉంటుంది. ఆమెకు నేను చండాలునైన విషయము తెలియదు. రాజ్యము నా చేతి నుండి వెళ్ళిపోయింది. ఇష్టులు మిత్రులు అందరూ కూడా వేరైపోయారు. నేను భార్యాపుత్రులను అమ్మివేశాను. చివరికి ఈ చండాలత్వాన్ని స్వీకరించవలసి వచ్చింది. విధి ఈ విధంగా నాతో ఆడుకుంటున్నది. ఆ విధంగా మనసులో ఆలోచిస్తూ ఉన్నాడు. ఈ విధంగా మహారాజైన హరిశ్చంద్రుడు చండాలుని ఇంట నుండి నిరంతరము భార్యాపుత్రులను స్మరిస్తూ ఉన్నాడు. దైవ నిర్ణయము వలన ఎంతో దుఃఖితుడైన నరేశ్వరునకు 4 దినములు గడిచాయి. 5వ దినము మధ్యాహ్న సమయమున చండాలుడు అతనిని కారాగారము నుండి బయటకు రప్పించాడు. శ్మశానమునందు శవముల మీద సుంకమును వసూలు చెయ్యమని ఆజ్ఞాపించాడు.
కోపి అయిన చండాలుడు ఎంతో కఠిన వచనములు పలుకుతున్నాడు. పదే పదే బెదిరిస్తూ హరిశ్చంద్రునితో చెప్తున్నాడు, చూడుము, కాశీకి దక్షిణ భాగమున ఒక విశాలమైన శ్మశాన వాటిక ఉన్నది. నీవు న్యాయముగా అక్కడ కాపలా కాయము. నీవెప్పుడు కూడా ఆ స్థలమును వదిలిపెట్టవద్దు. ఈ పాత బెత్తమును తీసుకొని నీవిప్పుడే అక్కడికి వెళ్ళు. ఈ బెత్తము మహాబహువగు ప్రవీరునిది అని నీవు స్పష్టముగా అక్కడి వారికి ప్రకటిస్తూ ఉండు. సూత మహర్షి చెబుతున్నాడు. శౌనక, చండాలుని ఆదేశానుసారము మహారాజైన హరిశ్చంద్రుడు సుంకమును వసూలు చేయడానికి శ్మశాన వాటికకు వెళ్ళిపోయాడు. శ్మశాన వాటిక కాశీపురమునకు దక్షిణ భాగమున ఉన్నది. అక్కడ శవములు దహనము చేయబడుతుంటాయి. దుర్గంధపూరితమైన పొగ నలువైపులా వ్యాపించి ఉన్నది. సర్వత్రా భయంకరమైన అరుపులు వినపడుతున్నాయి. ఆ స్థలము వందల కొలది నక్కలకు ఆవాస స్థానమై ఉన్నది. గద్దలతో నక్కలతో ఆ స్థలము నిండి ఉన్నది. ఎటు చూసినా శవములే శవములు కనిపిస్తూ ఉన్నాయి. నలువైపులా ఎముకలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. దుర్గంధమునకు మేరలేదు. సగము కాలిన శవముల నోటి నుండి దంతములు ఎంతో జగుస్పాకరముగా ఉన్నాయి. మరణించిన వారి బంధువుల ఆక్రందనలు భయంకరమైన కోలాహలమును వ్యాపింపచేస్తూ ఉన్నాయి. పుత్రులు, మిత్రులు, బంధువులు, సోదరులు తమ ప్రియమైన వారిని పిలుస్తూ అయ్యో మమ్ములను వదిలిపెట్టి వెళ్ళిపోయావా అని విలపిస్తూ ఉన్నారు. మరికొంతమంది తాతలను, తండ్రులను, మనుమలను, బంధు బాంధవులను లక్ష్యముగా పెట్టుకొని అయ్యో ఎక్కడికి వెళ్ళిపోయారు, దయతో తిరిగి రమ్మని ఆక్రోశిస్తూ ఉన్నారు. హృదయ విదారకమైన ప్రాణుల శబ్దముతో అక్కడి వాతావరణమంతా నిండి ఉన్నది. మాంసము కొవ్వు కాలుతుండగా సై సై అను శబ్దము వస్తూ ఉన్నది. అగ్ని నుండి ఒక రకమైన శబ్దము వెలువడుతూ ఉన్నది. ప్రళయకాలమే ఎదుటకు వచ్చునేమో అనునట్లు ఆ సమయమున శ్మశాన వాటిక భయమును గొలుపుతూ ఉన్నది. హరిశ్చంద్రుడు శవములను చూడడానికి అటు ఇటు తిరుగుతున్నాడు. అతని శరీరమంతా పొగ దుమ్ము చేత నిండిపోయింది. ఇటు నటు పరిగెడుతూ అతడు కూడా కర్రలాగా కనిపిస్తున్నాడు. ఇది నాది, ఇది రాజుది, ఇది చండాలునిది. ఇట్టి దుస్తరమైన ఏర్పాట్లతో రాజు నిరతుడై ఉన్నాడు. ఇక్కడ సుంకము లభించింది, అక్కడ లభించగలదు అని ఆలోచిస్తూ ఉన్నాడు. అతని శరీరము మీద ఒకే ఒక పాత వస్త్రం ఉన్నది. దానిలో ముడులున్నాయి.
చింపిగుడ్డల బొంత అతని దగ్గర ఉన్నది. కాళ్ళు, చేతులు, ముఖము, ఉదరము బూడిద దుమ్ము చేత కప్పబడి ఉన్నాయి. చేతి వ్రేళ్ళు రక్తమాంసములతో కొవ్వుతో తడిసి ఉన్నాయి. రకరకములైన శవముల చితుల ఏర్పాట్లు చేయడములో మునిగి ఉన్న అతని ఆకలి ఉపశమించింది. పగటిపూట గాని రాత్రిపూట గాని అతడు నిదురించుటయే లేదు. ఈ విధంగా మహారాజైన హరిశ్చంద్రుడు 12 నెలలు 100 సంవత్సరములలాగా అతి భారముగా గడిపాడు. అధ్యాయం 24 సమాప్తము. 25వ అధ్యాయము గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.